నీట్ పరీక్షలు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ congress telangana రాష్ట్ర మహిళా నాయకురాలు సునీతారావు, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా congress అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామిల ఆధ్వర్యంలో శనివారం గాంధీ భవన్ నుండి బాబు జగ్జీవన్ రావు విగ్రహం వరకు పెద్ద ఎత్తున congress మహిళా నాయకురాలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నీట్ పరీక్షలు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ telangana రాష్ట్ర మహిళా సునీతారావు, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా congress అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామిల ఆధ్వర్యంలో శనివారం గాంధీ భవన్ నుండి బాబు జగ్జీవన్ రావు విగ్రహం వరకు పెద్ద ఎత్తున congress మహిళా నాయకురాలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ bjp ప్రభుత్వం వెంటనే నీట్ పరీక్షలు అవకతవకలపై జరిగిన దానిపై విచారణ జరిపించాలని, ఇరవై నాలుగు లక్షల విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా చూడాలని, కష్టపడి చదివి ఎన్నో కలలు కన్న విద్యార్థుల జీవితాలతో bjp ప్రభుత్వం ఆడుకోవద్దని, వారికి న్యాయం జరిగే విధంగా చూడాలని, లేకపోతే పెద్ద ఎత్తున మహిళా congress ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లా అధ్యక్షులు జయమ్మ, ఉషశ్రీ, సదాలక్ష్మి, పావని, పుష్పారెడ్డి, సుభాషిణి, రమాదేవి, అమృత్, కృపారెడ్డి, సమత, వివిధ డివిజన్లో అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.